ప్రేమల తండ్రి, పరిశుద్ధ ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువారి పుణ్యనామములో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క తండ్రి 28వ దేవా తేదీలో ఈ విధంగా నీ పిల్లలంగా చిన్న మందగా గ్రూపుగా చేరుకుని ఉంటుండగా జ్ఞాపం చేసుకుని అయినా దయపాలించండి తండ్రి. వచ్చిన బిడ్డల కొరకే స్తుతిస్తున్నాను తండ్రి. రావాల్సిన వారు కూడా సకాలానికి రావడానికి అనుకూలపరచండి తండ్రి. ఆవరణానంతా మీ రక్తంతో ప్రోక్షించండి అయినా. కనబడుతున్నా కనబడినటువంటి అంధకార సంబంధం ప్రతి దురాత్మ సమూహాన్ని విశ్వాసంతో నజరేయుడైన యేసు నామములోనే గద్దిస్తూ బంధిస్తూ ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. మమ్మల్ని మీ ప్రభుత్వం, శిరస్తం, ఆధిపత్యం, అధికారి కిందకి తెచ్చుకుంటుండగా మీరే నన్ను ఏలి పరిపాలించి నడిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఘనమైన మా గొప్ప తండ్రి, మమ్మల్ని మీ ప్రభుత్వం, శిరస్తం, ఆధిపత్యం, అధికారి కిందకే తీసుకుంటున్నాం తండ్రి. మరి మమ్మల్ని మీరే దేవా బలపరిచిన వారు, దేవా పాటలు పాడేవారిని దేవా మరి తండ్రి నైనా సాక్షి వాక్యం చెప్పేవారిని కూడా బలపరిచి వారిని మరుగుపరిచి మీరే మాట్లాడి మీ యొక్క గొప్ప కార్యాలు దేవా మరి తండ్రి నాయన యొక్క చిన్న మందలో మీరే జరిగించమని, మీరే ఆది అంతం ఉండి మీరే నడిపించమని, ఇంతవరకు ఎంతగానో సహాయపడుతూ వచ్చిన దేవుడు అనేందుకే మిమ్మల్ని స్తుతించి ఘనపరుచుకుంటూ దేవా మరి ఇప్పుడు కూడా దేవా యొక్క మరి కూడికనంత మీ యొక్క తండ్రి మరి ప్రభుత్వం కిందకే తీసుకొని వస్తూ యేసు నామములోనే స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, దేవుడే నా పక్షమైన విరోధెవ్వడు, దూతలైనను ప్రధానులైనను, దేవుడే నా పక్షమైన విరోధెవ్వడు, దూతలైనను ప్రధానులైనను, ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా, క్రీస్తు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా. రక్షకుడా రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, ఎన్నడైనా మారని మా యేసుడుండగా, ఉన్నవైనను రానున్నవైనను, ఎన్నడైనా మారని మా యేసుడుండగా, ఉన్నవైనను రానున్నవైనను, ప్రభు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా, క్రీస్తు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా. హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. రక్షకుడా రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా.
యిర్మీయా 30 అధ్యాయము 13వ వచనము, 12, 13 రెండు వచనాలు చదువుతాను. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధకరమైనది, నీ పాపములు విస్తరింపగా శత్రువు కొట్టినట్లు నీ గొప్ప దోషమును బట్టి నేను నీకు కఠిన శిక్ష చేసి నిన్ను గాయపరిచి ఉన్నాను. కాగా నీ పక్షమున వ్యాజ్యమాడు వాడెవడునూ లేడు, నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు లేదు. నీ స్నేహితులందరూ నిన్ను మరిచి ఉన్నారు, వారు నిన్ను గూర్చి విచారింపరు. ఇక్కడ వచ్చేసి యిర్మీయా 30 అధ్యాయము మధ్య భాగంలో ఉంటది. నీ మధ్య భాగంలో 4వ లైన్లో నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు లేదు, నీ స్నేహితులందరూ నిన్ను మరిచి ఉన్నారు, నీ వారందరూ నిన్ను గూర్చి విచారింపరు. నేను భయంకరమైన కఠినమైన మార్గాలలో వెళ్తూ ఉన్నప్పుడు అంటే నాకే తెలియని స్థితి, ఏంటి ఈ పరిస్థితులు, ఇంత నలుమూలల నుంచి వస్తున్నటువంటి శ్రమలు, బాధలు, కష్టాలు, కన్నీరు, రకరకాల పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు ఇందులో నన్ను దేవుడు ఆదరించి ఓదార్చింది ఏంటంటే, నేను ఆ మార్గం గుండా ప్రయాణిస్తా ఉన్నప్పుడు నేను ఒక్కటే, ఎవరన్నా ఆత్మీయులు ఉంటే, ఎవరన్నా మంచిగా దేవునితో నడిచే వాళ్ళు ఎవరన్నా ఉండి ఆదరిస్తారేమో, నన్ను ధైర్యపరుస్తారేమో అని, మానవులం కదా అలాగా నేను అనుకునేదాన్ని. ప్రభా ఎవరన్నా ఫోన్ చేయగానే, ఎవరన్నా నాకు ఎదురు పడగానే, ప్రభా వీళ్ళ ద్వారా నాతో మాట్లాడు, నాకు ఆదరణకరమైన మాటలు దయచేయి, నాకు చాలా గాయంగా బాధగా ఉన్నాను కదా అని నేను దేవుని దగ్గర ఎప్పుడు అట్లా ఎదురు చూసేదాన్ని. ఎవరు ఆత్మీయులు, బాగా దేవునితో సంబంధం కలిగిన వారు, పరిశుద్ధులు ఎవరైనా నన్ను ఆదరిస్తారేమో, నన్ను ధైర్యపరుస్తారేమో అని ఎంతో ఎంతో నేను ఎదురు చూసేదాన్ని. నా తండ్రి ఇంటి వారిలో అక్కడ శ్రమలు, శోధనలే, బాధలే. అక్కడ వెళ్ళి 2 రోజులు రెస్ట్ తీసుకుని నెమ్మదిగా వద్దామంటే అక్కడ భయంకరమైన పరిస్థితులే. తమ్ముళ్ళు ఇద్దరు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ సమస్యలు వాళ్ళవి. ఇంకా నేను పోయి వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళతో సంతోషంగా ఉండే కలిసి భోజనం చేసే ఆ స్థితి కూడా ఉండదు. ఇంక నాకు కూడా అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎప్పుడు పోయినా ఇంకా మందిరంలోనే సేవకులు సేవకురాలతోనే కలిసి అక్కడే పరిచర్యలో వెళ్ళడము. ఇంకా మందిరంలో ఉంటే ఇంకా నాకు ఏ ఫోన్ మోగినా కూడా నాకు అర్థం కాదు, వినపడదు కూడా, ఎక్కడో బ్యాగ్లో ఉంటుంది అట్లా. ఇంక ఇక్కడున్నానంటే అనంతపూర్లో ఉంటే ఇంకా నా భర్త బంధువులతో భయంకరమైన పోరాటము. ఈ పాప మాలో కలవదు, మాతో ఏకీభవించదు, పిల్లల్ని కలవనీదు, ఇంకా ఒకటే నా మీద గొనుగుడు సనుగుడు, ఇంకా భయంకరమైన. ఇంకా మొన్న అయితే ఒక వారం కిందట మా మూడో బావగారు అయితే నా మీదకి వచ్చేసారు గొడవకి తాగి. ఏం నువ్వేంది, నువ్వు అర్థం కావు మాకు, అసలు నువ్వేం చెప్పవు, ఏంది లేదని అడగవు, అసలు నీ కథ ఏంది అని అట్లా గొడవకు వచ్చేసినారు. ఏంటి ప్రభువా, ఇక్కడ చూస్తే ఇంత ప్రాబ్లం, అక్కడ చూస్తే అట్లా, ఎవరన్నా నన్ను ధైర్యపరుస్తారేమో, ఎవరన్నా దేవుని మాటలు చెప్పి నన్ను ఓదారుస్తారేమో అని ఎదురు చూస్తున్నాను కదా ప్రభువా, ఏంటి ప్రభువా అని నేను దేవునితో మాట్లాడుతూ ఉన్నాను. నా డైరీ పోర్షన్ చూస్తే ఆ రోజు ఇది, నీ గాయములకు, నీ బాధకు, నీ వేదనకు, నీ సమస్యలకు వైద్యమే లేదు, చికిత్సే లేదు, ఎక్కడ వెతికినా కేవలం నా పాదాల దగ్గరే, నా సన్నిధిలోనే. నువ్వు నాతో ఎంతసేపు గడుపుతావో అంత నెమ్మది పొందుకుంటావు. మనుషులు ఇచ్చే ఆదరణ కొంతసేపే ఉంటది. వాళ్ళు గొప్పగా దేవునితో నడిచిన వ్యక్తులైనా, దేవుని కొరకు వారు ఎంతో ప్రయాసపడిన వారైనా వారు ఆ రోజుసేపే చెప్పగలరు, అంతవరకే. వాళ్ళ దేవుడు అభిషేకించుకున్నారు కాబట్టి కొన్ని మాటలు ఆదరణకరంగా ఆ సమయానికి సందర్భానికి సహితమైన మాటలే చెప్పగలుగుతారు. నీకు ఇంకా మిగతా బాధ నివారణ అవ్వదు, నీకు చికిత్స లేదు, నీ గాయాలకు మందు లేదు, కేవలం నా నామంలోనే నా పాదాల దగ్గరే నువ్వు పొందుకోవాలి. నాకు ఈ వాక్యం చదువుతూ ఉంటే ఇంకా ప్రభా దయచేసి ఇంకా ఏ మనుషులను కూడా నేను ఆశ్రయించను ప్రభా, నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఎవ్వరితో కూడా షేర్ చేసుకోను, ఇంకా తండ్రి నీవే నీవే ఇంకా ఇంకా నీ అని సంపూర్ణంగా ఈ వాక్యము నా దినపాఠంలో చదువుతున్నప్పుడు ఇంకా నువ్వే నా గాయాలను కట్టేది, నువ్వే నా యొక్క నాకు మందు, చికిత్స, వైద్యము, ఆదరణ, నెమ్మది, నిరీక్షణ, విశ్వాసము, నా యొక్క భక్తికి జీవనానికి ఏది కావాలో నీ దగ్గర నుంచి నాకు రావాలి ప్రభా అని ఇంకా నేను ప్రభు పైన ఆనుకోవడానికి దేవుడు నాకు ఎంతో సహాయం చేస్తూ వచ్చాడు ఈ వాక్యం ద్వారా. గత 2-3 రోజుల క్రితం ఇంకా నాకు ఏ బాధ కలిగినా వెంటనే వెళ్ళిపోవడము, వాక్యం చదువుకోవడము. ఇంకొకటి ఏదన్నా కానీ కొందరు అంటారు కదా యిర్మీయా 33:3 యేసు ప్రభుకు కాల్ చేయాలి అని అందరూ ఫోన్ చేసి అవి ఇవని చెప్తారు కదా. ఇంకా నాకు కాలింగ్ అంటే ఇదే ప్రభా, యిర్మీయా 33:3 అని ఇంకా నేను ఇంకా ఈ వాక్యాల మీదనే ఆధారపడడం, ప్రభు పైనే ఆనుకోవడము. యిర్మీయా 33:3లో చదువుతుంటే ఇంకా నెమ్మది, ఎంతో ఆదరణ, ఇంకా ఎవ్వరూ తీసివేయలేనటువంటి గొప్ప నెమ్మది వచ్చేది. ఎట్లా అంటే యిర్మీయా 33లో మరియు యిర్మీయా చెరసాల ప్రాకారంలో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు రెండవసారి అతనికి ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను. దేవుని యొక్క స్టేటస్ను నాకు ఇక్కడ తెలియపరచబడుతూ వచ్చింది. మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచవలనని దాన్ని నిర్మించు యెహోవా, యెహోవాను నామం వహించిన వాడే ఇలా సెలవిచ్చుచున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేసేదను. ఇంకా ఎంతో ధైర్యము, ప్రభాంగా నీకు మొరపెడితే చాలు, ఇంకా ఇంకా ఎవరి దగ్గరికి ఎవ్వరికి చెప్పకూడదు, నీ దగ్గరే ప్రభా నాకు స్వస్థత నివారణ అన్నీ ఉన్నాయని నాకు నా దేవుడు నాతోనే ఈ శ్రమల్లో, బాధల్లో, కష్టంలో, బాధ్యతలలో, ఒంటరితనంలో, వైఫల్యంలో, మనుషుల యొక్క తృణీకరణ, వీటన్నిటిలో ప్రభు యొక్క సహాయము, ఆయన వాక్యము, ఆయన సన్నిధే నన్ను ఆదరిస్తూ, బలపరుస్తూ, ధైర్యపరుస్తూ వచ్చింది. ఒకసారి అయితే నేను ఇంకా ప్రార్థన కూడా ఒకసారి కొంచెం తగ్గిపోయేది, వాక్యము తగ్గేది. అయినా ప్రభా నాకు ఇంకా ఆత్మతోనే మూలిగేది, ప్రభా ఎంతైనా మీరే సహాయం చేయాలి అని వాక్యాలన్నీ ధ్యానం చేసుకుని కూర్చున్నా, లేచినా, పడుకున్నా, పని చేసినా ఇంకా వాక్యాలే, ప్రభా ఇవే నా ఆస్తి, ఇవే నా ఊపిరి, ఇవే నాకు వాక్యమే నన్ను బ్రతికించేది. బాటసారిగా నేను ప్రయాణిస్తున్నప్పుడు ఇవే నాకు హేతువుగా కట్టడలుగా ఉండేది. ఇంకా మరొకటి నాకేది లేదు ప్రభు అని నా జీవితంలో దేవుని వాక్యమే నన్ను ఎంతో ఆదరిస్తూ, బలపరుస్తూ, నన్ను నడిపిస్తూ వచ్చింది. నేనైతే నా స్థితిగతి ఏంటిదంటే, చిన్ననాడే నా తల్లిదండ్రులు కోల్పోయినారు. నేను అనాథ అయిన బాలికను. అయితే వివాహం అయింది, 17 సంవత్సరాలు మంచి మంచి లైఫ్ స్టైల్ బాగుండేది. అయితే ఒక 1 ఇయర్ నుంచి నా యజమాను ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఇక 1 year అనాథైన విధవరాలు పక్షాన ప్రభు వాక్యం ద్వారానే ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఎంత యెరికో లాంటి ఎర్ర సముద్రం లాంటి పరిస్థితులు వచ్చినా ప్రభు నన్ను ఎంతో బలపరుస్తూ ఆదరిస్తూ వచ్చాడు. కేవలం వాక్యమే, వాక్యము, ప్రార్థన. ఇంకా మరొకటి నన్ను ఆదరించలేదు, మరొకటి నన్ను పోషించలేదు కూడా. అందరూ అడుగుతారు, ఏంది 1 year అయింది, అసలు నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళవు, నీకు పెన్షన్ కూడా, అది విధవరాలు పెన్షన్ కూడా ఇంకా రాలేదు, జాబ్ లేదు, అసలు నువ్వు ఎట్లా పోషించబడుతున్నావు, నీ పరిస్థితి ఏంది, నువ్వు అర్థం కావు మాకు అంటారు. అంతే, మనుషులకి నేను అర్థం కాను, నా ప్రభుకి అర్థమైతే చాలు, ఆయన ప్రేమ నాకు అర్థమైతే చాలని ఇంకెంతే వాక్యాలు ఆధారం చేసుకోవడం, దేవుని పైన ఆధారపడడం, ఇట్లా దేవుడు నాకు సహాయపడుతూ వచ్చాడు. ఇది నా సాక్ష్యము. వాక్యంలోకి కూడా వెళ్ళిపోదాము.
సరే, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం నుంచి మనం చదువుతున్నాం. 12వ వచనం మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇప్పుడు 13 చదువుతాం. 12వ వచనంలో ఏం చూస్తున్నాం? ఇప్పుడైనా మనము ఉపవాసం ఉండాలి అనే సంగతి మనం చూస్తున్నాం. అంటే ఇంతకాలం మనము ఉపవాసం ఉండకుండా ఎంతో ఆత్మీయ జీవితంలో నష్టపోయిన ఇంట్లో సమస్యల్ని మనం తెచ్చుకున్నాం. కానీ ఇది ప్రభు అంటున్నాడు, ఇప్పుడైనా ఉపవాసం ఉండండి. ఏం చేస్తాడంట ఉపవాసం ఉంటే? 13వ వచనం, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయ్యుండి తాను ఉద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. చూసారా? అంటే ఏమని అర్థము? ఆయన చేయనుద్దేశించిన కీడు చెయ్యక పశ్చాత్తాపపడుట కొరకై ఉపవాసం ఉండండి. అర్థమవుతుందా? దేవుడు మన జీవితంలో కీడు చేయ ఉద్దేశించినాడట. తేలిగ్గా తీసుకోకండి మాట. ఎప్పుడు ఆశీర్వచనాలే తీసుకోవడం కాదు, ఈ మాటలు కూడా దేవుడు రాసినటివే. కీడు చేయ ఉద్దేశించినాడు. ఎందును బట్టి అంటే మన అతిక్రమాలను బట్టి, మన మూర్ఖత్వాన్ని బట్టి, మన కఠినమైన తిరుగుబాటు స్వభావాన్ని బట్టి, మనం దేవుని విడిచిన దాన్ని బట్టి, దేవుని దగ్గరికి రాకుండా లోకంలో మనుషుల వైపు పరిగెత్తుతున్నాం కదా, దాన్ని బట్టి ఏం చేస్తున్నాడు ఇప్పుడు? కీడు చేయ ఉద్దేశించిన. ఇప్పుడైనా ఉపవాసం నా దగ్గరికి వస్తే, నా దగ్గరికి వస్తే ఏం చేస్తాడంట? 13వ వచనంలో కరుణావాత్సల్యతలు శాంతిమూర్తియు, నేను కరుణ గలవాడిని, శాంతి గలవాడిని, శాంతమూర్తి, నేను అత్యంత కృపగలవాడిని, నేను మీకు చెయ్యనుద్దేశించిన కీడు చెయ్యక పశ్చాత్తాప పడతానేమో.
కాబట్టి మీ ప్రార్థన వల్ల నేను కీడు చేయకుండా మీరు నన్ను ఆపుకోండి అని చెప్తా. చూసారా, దేవుడు హృదయపూర్వకంగా ఎవరికి బాధ కానీ విచారం కానీ కలగచేసే దేవుడు కాదు. విలాప వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి ఆయన బాధ విచారం మన కొరకు కలగచేయడు. అయితే ఏం చేస్తున్నాడు అని అంటే, ఇంకా తప్పనిసరి పరిస్థితులు, మనం దారి తొలగిన పరిస్థితులు. ఆయన నీతిగల న్యాయాధిపతి కదా, వీళ్ళు నా బిడ్డలే అబ్బా, వీళ్ళని కొట్టకూడదు, వీళ్ళ కీడు చేయకూడదు అని ఉండదు. ఏంటంటే ఆ నీతిగల న్యాయాధిపతి మన అతిక్రమాన్ని బట్టి, మన గర్వాన్ని బట్టి, మన అతిశయాన్ని బట్టి, మన లోకంలో మునిగిపోయిన దాన్ని బట్టి మనకిప్పుడు కీడు రావాలి, శిక్ష రావాలి. అయితే దేవుడు ఏమంటున్నాడు, ఆ శిక్ష చేయాలని అనిపించట్లేదు, మనల్ని కీడు తలపెట్టాలని అనిపించట్లేదు. కాబట్టి నా బిడ్డ ఇప్పుడైనా ఉపవాసం ఉండి నిన్ను నీవు తగ్గించుకొని ప్రార్థన చేయి, నేను కరుణ గలవాణ్ణి, వాత్సల్యత గలవాణ్ణి, నేను నీకు సహాయం చేస్తాను, నేను పశ్చాత్తాపడేటట్లు నువ్వు ప్రార్థన చేయి అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు చూడండి 14, ఒకవేళ ఆయన మనస్సు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణ మీకు దీవెనగా అనుగ్రహించిన అనుగ్రహింపడని ఎవరు చెప్పగలరు? చూసారా, అంటే ఏంటి, మీరు అలా ప్రార్థన చేయడం వల్ల నా మనస్సు తిప్పుకొని నేను పశ్చాత్తాపడతాను, అంతేకాకుండా ఆ యొక్క కీడు నీకు దీవెనగా కూడా మారుస్తాను. మార్చడని ఎవరు చెప్పగలరు? అది దేవుడు చెప్ప. అలా చేయడని ఎవరు చెప్పగలరు? కాబట్టి మనం ఎంతగా మనం తగ్గించుకుంటామో ఇప్పుడే మనము చూస్తాం మన కుటుంబాల్లో ఉన్న కఠినమైన సమస్యలకు కారణం ఏంటో తెలుసా? మన అవిధేయత, మన అతిక్రమము. మనం అది ఒప్పుకోవాల్సిందే. లేదండి నేను చాలా కరెక్ట్ అనడానికి లేదు. ఎవరు ఆయన ఎదుట నిర్దోషిగా నిలబడదగిన వాడేవాడు. ఎన్నోసార్లు మనకు తెలియకనే తన పొరపాటును గ్రహింపగలవాడేవాడు అని ఉంటది కీర్తన 19లో. కాబట్టి ఆ రకంగా పరిస్థితి ఉందన్నమాట. అంటే ఆ యొక్క పొరపాటును గ్రహింపగలవారు ఎవ్వరు లేరు. అనేక సార్లు మనం పొరపాటు చేసుకుంటా నేను బాగానే ఉన్నాను అనుకొని ఎంతో మంది నష్టపోతున్నారు. వారిలో నువ్వు కూడా. ఎప్పుడు తెలుసా నీ పొరపాటు? నీవు ఉపవాసం ఉండి ఆయన పాదాల దగ్గరకు వచ్చినప్పుడు నీ పాపాలు నీకు తేటగా ఆయన కనపరుస్తాడు, స్పష్టంగా తెలియపరచబడతాయి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే తన పాపాలు నీకు తెలియపరిచినప్పుడు నువ్వేం చేయాలా? పశ్చాత్తాపం. నిజమే నాయన, ఇంతకాలం నేను నిన్ను విడిచినాను, నీకు లోబడలేదు, దేవా నువ్వు నాకు సహాయం చేయి, అని మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన క్షమించే దేవుడు. ఎంత మంచి దేవుడమ్మా మన దేవుడు. ఇంత దుర్మార్గుల్ని క్షమిస్తాడా? ఇంత అక్కర కొలది దేవుని దగ్గరకు వచ్చి అవసరం తీరినాక పక్కకి వెళ్ళిపోయే మన దౌర్భాగ్యమైన స్థితి, అట్లాంటి పనికిమాలిన వారమైన మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడంట. ఆయన ఎంత మంచివాడు చూడండి. కీర్తన 86:5 వచనంలో, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు. దయాళుడు అంటే దయగలవాడు. నువ్వు నీ దయగలవాడు గనుక క్షమించడానికి సిద్ధంగా ఉన్నావు, లేకపోతే మా లాంటి వాళ్ళని ఎవరు క్షమించగలరు? కాబట్టి మనము గత దినాల్లో ఎంతో ఆత్మీయంగా ఉండే వాళ్ళము, ఎంతో దేవునికి సమీపంగా ఉండే వాళ్ళము. మనము రాను రానుగా ఇలాగ దిగజారిపోయినాం. కారణం ఏంటంటే సాతాను మనల్ని మోసగించినాడు, వాడు ఆకర్షణ చూపినాడు, లోకరీతిగా ఆలోచించేటట్లు చేసినాడు, శరీరానుసారులుగా మనం ప్రవర్తిస్తా వచ్చినాం. దాన్ని బట్టి క్రమక్రమంగా దేవునికి దూరం అయిపోయినాం. అయితే దేవుడు ప్రేమ గలవాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? మొదటి సమూయేలు 30వ అధ్యాయంలో మనం దావీదు సంగతి ఇక్కడ చూసినట్లయితే దావీదు ఏం చేస్తున్నాడంటే అక్కడ సంగతి అదంతా కూడా మనం గమనించినట్లయితే దావీదు తన భార్య బిడ్డల్ని పోగొట్టేసుకున్నాడు. పోగొట్టేసుకోవడం వల్ల తిరిగి దేవుని దగ్గరికి అప్పుడు వచ్చినాడు. 7వ వచనంకి వస్తే అన్ని ఆస్తి పాస్తులన్నీ పోగొట్టేసుకున్నాడు, భార్య బిడ్డల్ని పోగొట్టేసుకున్నాడు. ఏడవడానికి శక్తి లేనంతగా బిగ్గరగా ఏడుస్తున్నాడు అంట 4వ వచనంలో. ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చి. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు దావీదు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గరకు వచ్చినాడు. 6వ వచనం చూడండి. అంటే అన్ని కోల్పోయిన స్థితిలో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మనం కూడా అంతే. ఇప్పుడు పడిపోయిన ఈ స్థితిలో, నష్టపోయిన ఈ స్థితిలో ఎవరు మనల్ని దగ్గర చేర్చరు. ఎవరు చేస్తారమ్మా? ఎవరు అన్ని సమృద్ధిగా ఉన్నా అంటే మాకేమైనా ఉపయోగకరం అని దగ్గర చేరుతారు. కానీ అన్ని పోగొట్టుకొని, ఆత్మీయత పోగొట్టుకొని, అంటే పడిపోయిన స్థితిలో ఉన్న మనల్ని ఎవరు దగ్గర చేరుస్తారు? కానీ మన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన అన్ని సమయంలో ఏకరీతిగా ప్రేమించే దేవుడు అని ఏమన్నాడు, ఏమంటున్నాడు? అందుకని దావీదు ఇప్పుడు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అంతకుముందు తన దగ్గర ఉన్న ఆ 400 మంది మనుషులు చూసి ధైర్యం తెచ్చుకున్నాడేమో. తర్వాత తన కలిగి ఉన్న దాన్ని బట్టి, బలాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, తనకున్న ఆశీర్వాదములను బట్టి, వాగ్దానములను బట్టి, లేకపోతే గర్వించి దాన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడేమో. కానీ ఇప్పుడు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మనం కూడా అంతే. ఇంతకాలం వాటిని బట్టి, ఆ మనుషుల్ని బట్టి, ఆ యొక్క తన్ని మేము ఇంత కలిగి ఉన్నాము, ఇంత కలిగి ఉన్నాము, ఇంత జ్ఞానం ఉంది, మా ఇంట్లో ఇన్ని సంగతులు జరిగినా ఇంత ఆత్మీయంగా ఉన్నాం మేము, వీటి వల్ల గర్వించినా మేము అనేసున్నానే. కానీ యెహోవాను బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. ఆ రకంగా మనము యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని మనము ముందుకు పోవాలి. దావీదు ఎట్లాగైతే ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడో, తర్వాత ఈ సంగతి అంతా మనం చదివితే 19వ వచనంలో మనకు అర్థమవుతుంది. కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దానినంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించాడు. చూసారా, దావీదు సమస్తము సమకూర్చుకున్నాడు, ఏమి కూడా ఆయన నష్టం తెచ్చుకోలేదు, అంతా కూడా తనకు వచ్చేసింది. ఎట్లాగా? దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. నువ్వు నేను అంతే. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నా బిడ్డ నా దగ్గరికి రా, నీకు అన్ని సమకూరుస్తా, మళ్ళీ దీవెనలు ఇస్తాను, నేను కీడు చేయకుండా పశ్చాత్తాప పడతాను, నువ్వు నీకు సమకూర్చి పెడతాను సమస్తానని చెప్తున్నాడు. మనం ఏం చేయాలో? విశ్వాసం ఉంచు, ధైర్యం తెచ్చుకో, యేసు వైపు చూడు, ముందుకు సాగు. ఇదే ప్రార్థన ఇట్లా కొనసాగింపచేయి. ప్రభు ఏ దినం ఆజ్ఞాపిస్తున్నాడు ఇది విడిచిపెట్టని, అది విడిచిపెట్టు, లోబడు, చూడు, అద్భుతం చూడు, నీ కుటుంబంలో కార్యాలు ఆశ్చర్యకారు ప్రతి దినదినం జరిగిస్తాడు. దినదినం క్రమక్రమంగా మనం నిన్ననే చూసుకున్నాం కదా, ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయంలో క్రమక్రమంగా నీలో నీ కుటుంబంలో నుంచి శత్రువు పారిపోవడం నువ్వు చూస్తావు. ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 22, నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి క్రమక్రమంగా ఈ జనములను తొలగించు. నీలో నుండి క్రమక్రమముగా ఆ జనములు బయటకు వెళ్ళిపోయేటట్లు దేవుడు చేస్తాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, నమ్మకంగా ఉండు. ఇప్పటి నుంచైనా ప్రభుకి లోబడి జీవించి ఏది ఆజ్ఞాపించినాడో ఏ దినం ఆ దినం గ్రూపులకు వస్తున్నారు కదా, ఖచ్చితంగా గ్రూపుల ద్వారా నీతో మాట్లాడతాడు, నీ పాపాన్ని చూపిస్తాడు, ఒప్పుకో, అక్కడే విడిచిపెట్టు, ఇంకా దాని జోలికి వెళ్ళొద్దు, ప్రభా నువ్వు నాకు సహాయం చేయి ఈ పాపాన్ని జయించడానికి అని నువ్వు సహాయం అడుగు, తప్పకుండా దేవుడు నీకు సహాయాన్ని అందిస్తాడు. కాబట్టి అలాగా క్రమక్రమంగా నీలో నుండి శత్రువు వెళ్ళిపోతాడు. అట్లా క్రమక్రమంగా దీవెన ఆశీర్వాదాలు కూడా, అద్భుత ఆశ్చర్యకారాలు కూడా నీ యొక్క జీవితంలో నువ్వు చూడగలవు. అట్లా ధైర్యంగా మనము ముందుకు సాగుదాం. ఈ సమయంలో దేవుని దగ్గర పశ్చాత్తాపడి మన పాపాలు ఒప్పుకోవడం ముఖ్యం. దాని తర్వాత మన అక్కర్లు దేవుని దగ్గర పెడదాం. ఆ రీతిగా దేవుడు మన యొక్క ప్రార్థన అంగీకరించి మన సంగతులన్నీ, కుటుంబాలన్నింటినీ వెలిగిస్తాడు, మన అక్కర్లన్నీ ఆయన తీస్తాడు. అయితే ఓపిక, ఓర్పు కలిగి ఉండు. ఈ రోజు అడిగినా అబ్బాయి ఈ రోజు జరిగిపోవాలా అట్లా కాదు. ఇన్ని రోజుల నుంచి పాతుకుపోయిన పాపం, అవిధేయత తిరుగుబాటుతో ఒక రోజులో పోతుందా చెప్పండి? ఇక్కడ ఏం చదివినా క్రమక్రమంగా వెళ్ళిపోతాడు. నువ్వు ఎంత లోబడుతుంటావో అంత ఆశీర్వాదాలు వచ్చి పడతా ఉంటాయి. కాబట్టి ఏ ఒక్క రోజు కూడా అవిధేయురాలుగా ప్రవర్తించొద్దు, జాగ్రత్త పడు. దేవుడి మాటలు మన కొరకై దీవించునుగాక. ఆమేన్. తండ్రి, జీవాధిపతి, నీ వందనాలు నాయన. నీ పాదాల దగ్గరికి వస్తున్నాను తండ్రి. ఇష్టమైన వాక్యం నీ మాటలవి నాయన మా బిడ్డల హృదయాల్లో నిలిచి నిరంతరంగా ఫలింపచేయండి. మరి కన్నీటితో నాయన రోదనతో తమ పాపాలని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టకు సాయం చేయండి. వారు ఎక్కడ తప్పిపోయినారో వారికి చూపిస్తురండి. ఒప్పుకునే మనసును దీనత్వం దయచేయండి తండ్రి. దయ చూపిస్తున్నామని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మరి వారు ఒప్పుకున్నప్పుడు క్షమించండి నాయన, పవిత్రపరచండి, తిరిగి చేయకుండా కూడా సహాయం చేయండి తండ్రి. అలాగే వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి వ్యక్తిగతంగా, వారి హృదయాల్లో ఏమి, వారి కుటుంబాల్లో ఏమి, వారి మందిరాల్లో ఏమి వెలుగు ప్రసరింపచేయండి, జీవం ప్రవహింపునట్లు చేయండి. వారు లోబడే కొద్దీ నువ్వు కార్యం చేయనైనా సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీ బిడ్డలు ఆత్మ పూర్ణులై ప్రార్థించినట్లు మీ కార్యం జరిగించండి. ప్రతి ఒక్కరిని మీ ఆధీనం అందించుకో. శత్రువు ఎక్కడ కార్యం చేయకుండా, ఎక్కడ డిస్టర్బెన్స్ చేయకుండా సహాయపడుతున్నామని ప్రార్థిస్తాం. ప్రార్థన అంగీకరించడానికి హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ముందున్న సమయం అంతా దీవెనకరంగా చేయ యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.